సూరమ్మ ఫోన్లో వీడియోలు చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే తన కోడలు మీనా వీడియో ఒకటి వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు చెట్టు పెంచుకోవాలంటే మనం టమాటాకి కరివేపాకుకు కొమ్మలు గుచ్చితే ఈ విధంగా చెట్టు వస్తుంది. కావాలంటే మీరు ప్రయత్నించండి. నాకైతే టమాటా కరివేపాకు చెట్టు రెండు కలిపొచ్చాయి. మీరు ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదేంటి తల తిక్క వీడియోలాగా ఉంది? టమాటా కరివేపాకు చెట్లు ఎక్కడైనా వస్తాయా? ఇంకా ఇలాంటి వీడియోలు ఏం చేసిందో చూద్దాం
అని అనుకుని ఛానల్లోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ మరికొన్ని వీడియోలుంటాయి.
బయట నూనెంతా కల్తీ కలుపుతున్నారు. వాళ్ళెవరో కల్తీ కలపడం ఎందుకని నేనే నూనెలో పెట్రోల్ కలిపి వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి గొప్ప తెలివైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
రైలు ప్రయాణమై వినోద్ ఇంటికి చేరుకుంటుంది. ఆమె అక్కడికి వెళ్లే సమయానికి కోడలు వినోద్తో,
ఏవండి, కూరలో కేజీ కారం, కేజీ ఉప్పు వేశాను, ఇంకా వేయమంటారా? అది సరిపోతుందా?
అది చాలదే, ఇంకో పది కేజీలు వేసి అదిగో మా అమ్మ వచ్చిందిగా, మా అమ్మకు పెట్టు. ఆ మాటకి సూరమ్మ చాలా కంగారు పడుతుంది.
ఓసై నీ పాడెగట్ట, ఎందుకే ఇలా తయారయ్యావు? కేజీల కేజీల ఉప్పు, కేజీల కేజీల కారం ఎవడన్నా వంటలో వేస్తాడే? పైగా పంచదార ఎంత వేయాలని అడుగుతున్నావా? కొంచెమైనా బుద్ధుందటే నీకు?
ఆ మాటలకు మీనా ఏడుస్తూ
ఎందుకత్తయ్య నన్ను తిడుతున్నారు? మా పుట్టింటి వాళ్ళిచ్చిన కారం అది. చాలా చవకగా ఉప్పు దొరుకుతుంది, అందుకే కేజీలు కేజీలు వేసి వండుతున్నాను. నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు
అని ఏడుస్తూ లోపలికి వెళ్తుంది.
ఒరేయ్, ఎలా వేగుతున్నావురా దీంతో? కాసేపు ఇక్కడ ఉంటేనే నా తల బద్దలైపోతుంది. ఎన్ని రోజులు దీంతో కాపురం ఎలా చేస్తున్నావురా సామే?
ఇంట్లో అత్తా కోడలు ఇద్దరూ ఉంటారు. కోడలు ఇంకా ఏడుస్తుందేమో అని చూడ్డానికి అత్తగారు తన గదికి వెళ్తారు. కోడలు ఫోన్ పట్టుకొని వీడియోలు చేస్తూ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా గయ్యాలత్త ఇంటికొచ్చింది. ఆమెను ఎలా అయినా ఇంట్లో నుంచి బయటకు పంపించడం కోసం కేజీ కేజీల ఉప్పు, కేజీ కేజీల కారం, కేజీ కేజీల పంచదార కలిపి ఒక వంట తయారు చేశాను. ఆమె దాన్ని తిని నేనిక్కడుండను బాబోయ్ అని ఇంటికి పరిగెత్తింది. ఇలాగే మీ అత్తగారు మీ ఇంటికి వచ్చారంటే వాళ్ళని పంపించడానికి ఇలాంటి ట్రిక్ని యూజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓసే రోజా, ఏంటే ఫ్రిడ్జ్కి కొబ్బరికాయ కొడుతున్నావు? అదేమన్నా దేవుడా?
అత్తయ్య, ఊరికి నన్ను తిట్టకండి అత్తయ్య, నాకు చాలా బాధగా ఉంది.
అని అత్తగారితో మాట్లాడుతూనే ఫోన్ తీసి,
హాయ్ ఫ్రెండ్స్, నాకు సంతోషం వచ్చినా బాధొచ్చినా నేను అన్నీ మీతోనే షేర్ చేసుకుంటాను. ఈరోజు మా అత్తగారు నన్ను నానా మాటలన్నారు. నేను ఎందుకు పనికిరాని దాన్నని, ఇంటి పని చేయనని, అసలు నాకు సంసారమంటే తెలియదని, నేను అన్నిటినీ వృధా చేస్తానని, నన్ను హిమాలయాలకు వెళ్ళిపోమని ఇంకా ఎన్నెన్నో మాటలన్నారు. ఎంతకాలం మనం ఈ అత్తగారి చేతుల్లో నలిగిపోవాలి చెప్పండి? ఆడదానిగా పుట్టడమే మనం చేసిన తప్పు. ఆడదానికి ఆడదే శత్రువు అంటే ఏమో అనుకున్నాను, ఇప్పుడు బాగా అర్థమవుతుంది.
ఆ మాటలన్నీ వింటున్న అత్తగారు,
ఒసేయ్, లేనిపోని మాటలన్నీ చెప్పి నన్ను విలన్ చేస్తున్నావు గదే. నీ నోరు పడిపోను. నీ నోట్లో చింతకాయ చెట్లు మొలవ. ఆ నోటిని యాసిడ్తో కడిగినా కూడా తప్పులేదే.
చూసారా ఫ్రెండ్స్, మా అత్తగారు నన్ను ఎలా తిడుతున్నారు? ఇలాంటి అత్తగారు బతకూడదని మనస్ఫూర్తిగా కోరుకోండి. వచ్చే జన్మంటూ ఉంటే ఇలాంటి అత్తగారు మళ్ళీ పుట్టకూడదని కోరుకుందాం. ఇక సెలవు తీసుకుంటూ బాధతో మీ రోజా. అత్తయ్య, ఏది ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి.
నీ ఛానల్ని నేను అన్సబ్స్క్రైబ్ చేశాను. నా దానిలో నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. నా ఫోన్లో నాలుగైదు వేల అకౌంట్లు ఓపెన్ చేసి ఎవరో బయట వాళ్ళు పెట్టినట్టుగా కామెంట్లు పెట్టుకుంటూ ఉంటావు. ఇలా చేయడానికి సిగ్గులేదు నీకు?
సిగ్గెందుకత్తయ్యా, ఇదొక రకమైన ట్రిక్. ఇలా చేయటం వల్ల మనకొక కంటెంట్ వస్తుంది. బ్యాడ్ కామెంట్లు పెట్టారని మనం వాళ్ళని తిట్టినట్టు తిడతాం. నిజానికి మన మీద మనమే బ్యాడ్ కామెంట్లు పెట్టుకుంటాం. పాపం ఆ విషయం తెలియని వాళ్ళందరూ కూడా మన మీద జాలి చూపిస్తూ ఉంటారు. అప్పుడు పాపులారిటీ పెరిగిపోతుంది.
ఎలాగో జావు. అన్నట్టు ఏం కామెంట్ పెడుతున్నావు?
ఏముందత్తయ్యా, మీ ఫ్రిడ్జ్ టూర్ చేయండని కామెంట్ పెడుతున్నాను. నాలుగైదు అకౌంట్లలో నుంచి పెడితే ఆ తర్వాత వీడియో చేసుకోవచ్చు
అంటూ తన ఫోన్లో నుంచి కామెంట్లు పెడుతుంది. అలాగే తన సొంత ఫోన్ నుంచి కూడా కొన్ని కామెంట్లు పెడుతుంది. ఆ తర్వాత వీడియో రికార్డ్ చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ కామెంట్స్లో అడుగుతున్నారు మీ ఫ్రిడ్జ్ టూర్ చేయండి అని. బేసిక్గా నాకు అలాంటివి ఇష్టం ఉండవు, కానీ ఇంతమంది అడిగారు కాబట్టి ఖచ్చితంగా చేస్తాను.
ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేయగానే ఒక రకమైన కంపు కొడుతూ ఉంటుంది.
ఏంటత్తయ్యా, ఎండు చేపలు దీనిలో పెట్టారా ఏంటి? ఇంత కంపు కొడుతుంది.
ఒసేయ్, అడ్డమైన చెత్త అంతా నువ్వే పెట్టి నన్నంటావేంటే?
అత్తయ్య తిట్టకండి, లైవ్లో ఉన్నాను. ఓకే ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, మా అత్తయ్య నన్ను ఎంత ముద్దుగా తిడుతున్నారో. ఆమె ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఒక్కోసారి అనిపిస్తుంది ఇలాంటి అత్తగారు అందరికీ రావాలని.
ఇది నన్ను పొగిడిందా తిట్టిందా అర్థం కావటం లేదు నాకు.
మా పనికి మాలిన అత్త గురించి పక్కన పెట్టేస్తే పనికొచ్చే ఫ్రిడ్జ్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్.
అమ్మా, నా భార్యెక్కడా? దీని పిచ్చి పిచ్చి వీడియోస్ నాకు తలనొప్పి పుట్టిస్తున్నాయి. అందరూ నాకు కాల్స్ చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలని చెప్పడం మొదలుపెట్టారు. అసలు దీని సబ్స్క్రైబర్స్కి నా ఫోన్ నెంబర్ ఎలా తెలిసింది? ఇంతలో రోజా కెమెరాతో లైవ్ ఇస్తూ,
Hi friends, welcome back to our channel. ఇప్పటికే మీలో ఎంతోమంది మెసేజ్ల ద్వారా, ఫోన్ల ద్వారా మీ యొక్క సమస్యలన్నీ నాకు చెప్పుకున్నారు కాబట్టి వాటన్నింటికీ నేను మీకు ఖచ్చితంగా సమాధానం చెబుతాను. నా కొత్త ఛానల్లో మీకు పరిష్కారం మార్గం వెతుకుతాను. అయితే అందరూ అడుగుతున్నారు ఫ్రిడ్జ్ టూర్ సరిగ్గా చేయలేదని, అందుకే మరొకసారి చేస్తున్నాను. అందరూ చూడండి
అంటూ మళ్ళీ ఫ్రిడ్జ్ తెరిచి చూసి,
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఐస్ ముక్కలు పెట్టుకోవడానికి వాటర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
అప్పుడే భర్త కెమెరా లాక్కొని, హాయ్ ఫ్రెండ్స్, అందరూ చూడండి ఫ్రిడ్జ్లో మనుషుల్ని ఎలా పెట్టాలో అనేది అని బలవంతంగా ఆమెను ఫ్రిడ్జ్లోకి నడతాడు. ఆమె పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటుంది.
ఒరేయ్, దానికేమన్నా అయితే మన మీదకొస్తుందిరా. ముందు బయటికి తీరా దాన్ని, నువ్వు నీ మొద్దేశాలు. తీ తలుపుది
అంటూ గట్టిగా అనడంతో అతను తలుపు తీస్తాడు. లోపల ఉన్న రోజా కెమెరా వైపు చూస్తూ,
ఫ్రెండ్స్, కొత్త ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. భరించలేని ఎండలున్నప్పుడు ఫ్రిడ్జ్లో కూర్చుంటే ఈ ఎండాకాలంలో చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నారు కదా మా హస్బెండ్ని చూపించమని, మీకు కనబడుతున్నారు కదా, ఆయనే నా హస్బెండ్ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో కూర్చుంటే పైకి పోతారు కాబట్టి మరీ ఎక్కువ టైం వరకు కూర్చోకండి. ఇక ఉంటాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి.
అంటూ ఫోన్ తీసుకొని,
ఏమండి, ఎంత పని చేశారండి. ఈసారి డ్రమ్ములో పెట్టి సిమెంట్ వేయండి. ఆ ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళకి చెబుతాను.
ఆ మాటలకతను కోపంగా, ఈసారి అలా కాదే, గుంత తీసి గుంతలో పెట్టి సమాధి చేస్తాను, పీడ వదులుతుంది.
వావ్, కొత్త ఐడియా చాలా బాగుంది. ఇప్పుడే మా వాళ్ళందరికీ చెప్తానండి.
అంటూ కెమెరా తీసుకొని,
హాయ్ ఫ్రెండ్స్, సమాధిలోకి వెళ్ళిపోతున్నాను. అది మీకోసం వీడియో తీస్తూ మై సమాధి టూర్ అని వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.
ఆ మాటలను వింటున్న భర్త అత్త ఇద్దరూ ఒకరి ముఖమొకరు చూసుకుంటూ కర్మరా బాబు అనుకుంటారు. మీనా కొత్త ఛానల్ ఏర్పాటు చేస్తానని వాళ్ళందరికీ చెప్పిన తర్వాత తాను స్వయంగా ఒక ఛానల్ క్రియేట్ చేసి ఒక వీడియోని ఈ విధంగా పెడుతుంది.
హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. పోయినసారి వీడియోలో మీ అందరికీ చెప్పాను కదా కొత్త ఛానల్ పెడుతున్నానని. ఛానల్ పేరు అత్తగారి చివాట్లు. పాపం అందరికీ నేను సహాయం చేద్దామని ఒక వీడియో చేశాను కదా. అత్తగారి బాధితుల దగ్గర నుంచి చాలామంది నాకు కామెంట్స్ చేశారు. అలాగే నా భర్త ఫోన్ నంబర్ ఇచ్చాను, అందుకే ఫోన్ కూడా చేస్తున్నారంట. మీకు అలాంటి సమస్య లేకుండా నేనే నా నంబర్ ఇచ్చేస్తున్నాను. మీరు నా నంబర్కే డైరెక్ట్గా కాల్ చేసి చెప్పొచ్చు. అలాగే పోయినసారి కామెంట్లు చేసిన వాళ్ళందరికీ సమాధానం చెబుతాను. ఈరోజు లైవ్ ఆరు గంటల సమయంలో ఇస్తాను. సమస్యలున్న వాళ్ళందరూ ఖచ్చితంగా హాజరవ్వండి
అని వీడియో రికార్డ్ చేసి పెడుతుంది. ఆ వీడియోలు అటు తిరిగి ఇటు తిరిగి అత్తగారి కంట్లో కూడా పడుతుంది.
ఒసేయ్ కోడలా, ఆరు గంటలకు నేను కూడా లైవ్లోకి వస్తాను. అసలు నువ్వేం చెప్తావా నేను చూస్తాను
అని అత్తగారు అనుకుంటుంది. ఆ వీడియో తన భర్త కూడా చూస్తాడు. నువ్వేం చేస్తావని నాకు టెన్షన్ ఎక్కువైపోతుంది, ఆరు గంటలెప్పుడవుతుందా అని ఎదురుచూస్తూ ఉండాల్సి వస్తుంది అని అనుకుంటాడు. చూస్తుండగానే ఆరు గంటల సమయమవుతుంది. మీనా వెళ్ళిపోయి కూర్చొని ఫోన్లో లైవ్ చేయడం మొదలుపెడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అత్తగారి చివాట్లు ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీ సమస్యలన్నింటికీ ఈరోజు పరిష్కారం చెబుతానన్నాను కదా. పాపం ఎంతో బాధపడి అత్తగారి చేతుల్లో నలిగిపోతున్న కొందరి సమస్యల్ని మీ ముందుకు తీసుకొచ్చాను. దానికి పరిష్కారం చెప్తాను, తప్పకుండా వినండి
అని చెబుతూ ఉంటుంది. లైవ్లో చూస్తుండగానే చాలామంది వస్తూ ఉంటారు. ఎక్కువగా ఆమెకు కామెంట్ చేసిన వాళ్లే ఉంటారు.
నెల్లూరు నుంచి బెల్లం శ్రీదేవి ఇలా కామెంట్ చేశారు.
మీనాక్క, నీకు నేను పెద్ద ఫ్యాన్. ఎంత పెద్ద ఫ్యాన్ అంటే నేను నీకు ఫ్యాన్ కాబట్టి మా అత్తగారి గదిలో ఫ్యాన్ పీకించేశాను. అంత గొప్ప ఫ్యాన్ని నేను.
చూసారా ఫ్రెండ్స్, నాకు ఇలాంటి గొప్ప ఫ్యాన్ ఉన్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఇప్పుడు తను చెప్తున్న సమస్య ఏంటో చూద్దాం.
మా అత్తగారికి షుగర్ ఉంది. అందుకే నేను బెండకాయలో బెల్లం వేయకుండానే కూర చేస్తున్నాను. బెల్లం వేయలేదని నన్ను బెల్లాన్ని చితకబాదినట్టు చితకబాదింది నా అత్త. నేనేమన్నా తక్కువ తిన్నానా? నేను కూడా పప్పును దంచినట్టు దంచి పడేశాను. ఇప్పుడేమో ఆమె మంచాన పడింది. ఆమె మంచాన పడిన దగ్గర నుంచి నాకు శ్రమ ఇంకా ఎక్కువైపోయింది.
అందుకే నేను మిమ్మల్ని ఏమడుగుతున్నానంటే, కొన్ని రోజులు మా అత్తగారిని మీ ఇంట్లో ఉంచుకోండి. ఆ తర్వాత అంతా కుదుట పడిన తర్వాత నేనే వచ్చి తీసుకెళ్తాను.
ఆ కామెంట్ చదివిన మీనా మనసులో
ఈ సమస్య ఏంటి నాకు సమస్యగా మారేలా ఉంది. పోనీలే, ఏదో ఒకటి చెప్పి కవర్ చేయాలి
అని అనుకుని,
చూడు శ్రీదేవి, నువ్వు నాకు ఫ్యాన్ అని చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డాను. కానీ ఎప్పుడైతే నువ్వు అత్తగారిని పప్పుని దంచినట్టు దంచి పడేశావో అప్పుడు నీ మీదున్న ఒపీనియన్ మొత్తం మారిపోయింది. పెద్దవాళ్లని గౌరవించని వాళ్ళు నాకు ఫ్యాన్స్ అంటే ఎవ్వరూ ఒప్పుకోరు. చూడు, నువ్వు చేసిన తప్పుని నువ్వే సరిదిద్దుకోవాలి. మీ అత్తగారిని జాగ్రత్తగా చూసుకుని త్వరగా కోలుకునేలాగా చూసుకో. అక్క, నా కళ్ళు తెరిపించావక్క. అత్తగారిని తల్లిలాగా చూసుకుంటాను.
అప్పుడు కామెంట్లో శ్రీదేవి
శభాష్ శ్రీదేవి, అలాగే ఉండాలి
అని రిప్లై ఇస్తుంది. దాన్నంతా హాల్లో కూర్చుని లైవ్ చూస్తున్న అత్తగారు,
అమ్మయ్య బతికించింది.
ఆఫీస్లో లైవ్ చూస్తున్న భర్త, మంచి సమాధానం చెప్పింది నా భార్య, సంతోషం అని అనుకుంటాడు.
రెండవ కామెంట్ నల్లపల్లి నుంచి హేమ ఇలా కామెంట్ చేశారు. అక్క, నీ చెత్త వీడియోలు నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసి నేను కూడా అలాంటి పిచ్చి పనులు చేస్తున్నానని మా అత్తగారు నన్ను తిడుతుంది. ఆమె నోరు మూతపడేలాగా ఏం చేయమంటారు చెప్పండి. చూడమ్మా హేమ, అత్తగారు నిన్ను ఇంకెప్పుడూ తిట్టకుండా ఉండాలంటే నేను తీరిక ఉన్నప్పుడు చేసిన కొన్ని వీడియోలున్నాయి కదా, వాటిని చూపించమ్మా, సరిపోతుంది. అప్పుడు ఇద్దరు కలిసి వీడియోలు చేసుకోవచ్చు. చాలా సంతోషమక్క, మా అత్తని కట్టేసి మరి నీ వీడియోలు మొత్తం చూపిస్తాను.
అందుకు ఆమె శభాష్ అంటుంది. అత్తగారు తన భర్త దాన్ని చూసి, అయ్యో ఇలాంటి నేరాలు ఘోరాలు ఇంకా ఎన్ని చూడాలో అని అనుకుంటారు.
చీరాల నుంచి చెంచులదేవి. అక్క, నా వయసు అరవై ఏళ్ళు, మా అత్తగారికి ఎనభై ఏళ్ళు. ఆమె చూడ్డానికి అందంగా ఉంటుంది, ఇంకా నలభై ఏళ్లలాగా కనబడుతుంది. ఆ విషయం గురించి మాకు రోజు గొడవలవుతున్నాయి. నేను కూడా మీలాగా అందంగా తయారవ్వాలంటే ఏం చెయ్యాలి?
ఆ కామెంట్ చదవగానే
అమ్మా చెంచులదేవి, నీ వయసు అరవై ఏళ్ళు, నా వయసు ఇరవై ఐదేళ్ళు. నువ్వు నన్ను అక్క అంటుంటే నాకు నా మీద డౌట్ వస్తుంది, నేను మీ అందరికీ ముసల్దానిలా కనపడుతున్నానా అని. ఇప్పుడు నేను దీనికి కౌంటర్ ఇస్తే ఆమె బాధపడుతుంది.
మీనా అనుకుని,
చూడమ్మా దేవి, నువ్వు కూడా అందంగా ఉండాలంటే రోజూ బ్యూటీ పార్లర్కి వెళ్ళు. బ్యూటీ పార్లర్ కంటే ముందు నువ్వు ఎవరైనా మంచి కళ్ళ డాక్టర్ దగ్గరికెళ్ళి నీ కళ్ళు చూపించుకోవాలి
అని సమాధానం చెబుతుంది. దాన్ని విని అత్తగారు,
అప్పుడే దీన్ని ముసలిదాన్ని చేసి పడేశారు.
అక్కడ భర్త కూడా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఇలా ఉండగా మీనా మరొక కామెంట్ చదువుతుంది.
మీనా అక్క, నీ వీడియోలు చూసిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే చేపల పంట వేయాలని. అనుకున్నట్టుగానే చేపలు తీసుకొచ్చి గుంట తవ్వి చేపల పంట వేశాను. మూడు నెలలైంది, కానీ ఇంతవరకు చేపల పంట రాలేదని డబ్బంతా దానికి తగలబెట్టానని మా అత్తగారు నన్ను తిడుతున్నారు. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండక్కా.
మీనా మనసులో
నువ్వు నాకంటే చాలా తెలివిగా ఉన్నావమ్మా మీనాక్షి
అని అనుకుని దానికి సమాధానమిస్తూ,
చూడమ్మా మీనాక్షి, చేపల పంట వేసి నువ్వు నష్టపోయావు కదా, ఈసారి గోరింటాకు పంట వేయి, చేతి నిండా పండుతుంది
అని సమాధానం చెబుతుంది. ఆ సమాధానం విని అత్తగారు భర్త షాక్ అవుతారు. ఆ తర్వాత మీనా,
ఎవరో లైవ్లో కామెంట్స్ పెడుతున్నారు. పాపం ఒకే కామెంట్ పదే పదే నాకు కనబడుతుంది. మధురాపల్లి నుంచి అమృతగారంట.
ఒసేయ్, నీ చెత్త వీడియోలు ఆపకపోతే నీ యూట్యూబ్ ఛానల్ మీద కేసు ఫైల్ చేస్తాను. నిన్ను నమ్మి నేను ఎంత నష్టపోయానో నాకు తెలుసు.
ఆ కామెంట్ చూడగానే,
అయ్యో, ఏమైంది? ఎందుకలా మాట్లాడుతున్నారు? ఏం జరిగిందో చెప్తేనే కదా నాకు తెలిసేది.
ఏం జరిగిందని మెల్లగా అంటావే? నువ్వు ఒక వీడియో చేసావు కదా, వేసవి కాలంలో ఏసీతో పని లేకుండా ఫ్రిడ్జ్లోనే మనం ఉండొచ్చని. నేను కూడా వేడిగా ఉందని ఫ్రిడ్జ్లో కూర్చొని తలుపు వేసుకున్నా. అది లాక్ పడిపోయింది. గాలి ఊపిరాడక చచ్చిపోయేదాన్ని. సమయానికి నా భర్తొచ్చి నన్ను కాపాడాడు కాబట్టి సరిపోయింది. లేదంటే ఏం జరిగేదో. నన్ను హాస్పిటల్ తీసుకెళ్తే చాలా డబ్బులు ఖర్చయ్యాయి. ఇంకోసారి ఇలాంటి వీడియోలు చేయకు. చేస్తే మాత్రం నువ్వు నా చేతిలో చచ్చావే.
ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యేవాళ్ళు నాకంటే చాలా తెలివిగా ఉన్నారని
అనుకొని,
అయ్యో క్షమించండి, ఇంకెప్పుడలా జరగదు. మీరు మాత్రం అన్సబ్స్క్రైబ్ చేయకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో వ్యూయర్స్, ఇంకా ఈ రోజుతో ఈ లైవ్ సెషన్ని ముగించాలని అనుకుంటున్నాను. ఇప్పటికే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, వాళ్ళందరికీ సమాధానం ఇవ్వలేకపోతున్నాను.
ఆ మాట అనగానే అందరూ వద్దు వద్దు అని అంటారు.
మీరు వద్దు అంటే ఎలా చెప్పండి? మా ఇంట్లో పని మనిషి లేదు, నేనే పని మొత్తం చేసుకోవాలి. కాబట్టి మరొకసారి లైవ్తో మేము ముందుకొస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి
అని లైవ్ కట్ చేసే సమయానికి ఒక ఆమె ఇలా అంటుంది.
మీనా అక్క, మా అత్తగారు నేను చెప్పిన మాట వినట్లేదు. పైగా నన్ను ఊరికే తిడుతూ ఉంది. అయిన దానికి కాని దానికి నన్ను అలా తిడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. అందుకే నాలుగు రోజులు అన్నం పెట్టకుండా వదిలేశాను. ఇంకా లాభం లేదని ఆశ్రమంలో వదిలేసి వచ్చాను. నా భర్త పొరుగురులో పనిచేస్తూ ఉంటాడు. ఆయన వస్తే జరిగిన విషయం చెప్పాలి. అలా చెప్పాలంటే నాకు భయం వేస్తుంది. దానికి ఏదైనా ఉపాయం ఇస్తారా?
అసలు నువ్వు మనిషివేనా? ఒక మనిషికి నాలుగు రోజులు అన్నం పెట్టకుండా ఎలా ఉంచావు? సరదాగా చేసిన వీడియోలని సరదాగానే తీసుకోవాలి, అంతేకాని మరీ ఇంతగా మానవత్వం లేకుండా ఎలా ప్రవర్తిస్తారు? మీ అమ్మ నాన్నని కూడా అలాగే ఆశ్రమంలో వదిలిపెట్టొస్తే మీకెలా ఉంటుంది చెప్పండి? ఆడపిల్లకి తల్లిదండ్రుల తర్వాత అత్తమామలే వాళ్ళ తల్లిదండ్రులు. నువ్విప్పుడు మీ అత్తగారిని అలా వదిలిపెట్టావే, రేపు ఫ్యూచర్లో నీ పిల్లలు కూడా నిన్ను అనాథాశ్రమంలో చేరిస్తే మీరు బిక్కుబిక్కుమంటూ ఎలా ఉండగలరో ఆలోచించండి. అందరూ ఉండి అనాథలాగా బతకటం చాలా కష్టం. ఒక వయసు వచ్చిన పెద్దవాళ్ళకి చాదస్తం పెరుగుతుంది. అది మనం అర్థం చేసుకుని సర్దుకుపోవాలి, కానీ మరీ ఇంత కఠినంగా ఉండకూడదు. మొదట మీరు మీ అత్తగారిని ఇంటికి తీసుకురండి, లేదంటే మీ అడ్రస్ నేను తెలుసుకుని నేనే వచ్చి మీకు బాగా బుద్ధి చెప్తాను. చూడండి వ్యూయర్స్, అత్తాకోడలన్న తర్వాత తిట్టుకోవడం కొట్టుకోవడం చాలా కామన్. అలా అని వాళ్ళ మీద ప్రేమ లేదని కాదు, అదొక రకమైన స్నేహం. ఆ స్నేహాన్ని ఎప్పుడు వదులుకోకండి
అని చెబుతుంది. ఆ మాటలకు లైవ్లో ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. దానికి అత్తగారు కూడా చాలా సంతోషపడుతుంది. భర్త కూడా చాలా సంతోషపడుతూ మనసులో, ఈ కామెంట్కి చెప్పిన సమాధానం మాత్రం అదిరిపోయింది అని అంటాడు. ఇక అందరూ కామెంట్లో జై మీనా అక్క, జై మీనా అక్క అని చెబుతూ ఉంటారు. ఇక తర్వాత మీనా లైవ్ని కంప్లీట్ చేసి కిందకు వెళ్ళిపోతుంది. ఆ కామెంట్ విన్న తర్వాత తన మూడు మొత్తం మారిపోయి అత్తగారి దగ్గరికి వెళ్ళి,
అత్తయ్య, నా వల్ల మీరేమైనా ఇబ్బంది పడుతున్నారా? నేను మిమ్మల్ని హింస పెడుతున్నానా?
మీనా, నువ్వు లైవ్లో చెప్పింది మొత్తం నేను విన్నాను. అందరిలాగా మనిద్దరం లేములే. నువ్వు సరదాగా చేసిన వీడియోలు నాకు సరదాగానే ఉంటాయి. నన్నెప్పుడూ బాధ పెట్టలేదు. అయినా నేనిక్కడ ఆ చిన్న చిన్న పనులు చేయడం నాకే కదా ఆరోగ్యం. అలాగే నేను పని చేస్తుంది నా కుటుంబానికి గాని ఎవరికో కాదు కదా. నువ్వేమి మనసులో పెట్టుకోకు.
ఆ అమ్మాయి అలా చేయడం చాలా తప్పు. నాకు చాలా బాధగా ఉంది
అంటూ బాధపడుతుంది. ఆమెని ఓదారుస్తుంది అత్తగారు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు వాళ్ళ ఇంటికి కొంతమంది వస్తారు.
చూడమ్మ మీనా, నువ్వు అత్త కోడళ్ళ గురించి చెప్పిన మాటలు విని నా కోడలు నన్ను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసింది. మేము ఆశ్రమం నుంచి వచ్చేసాము. నీ వీడియోలతో నా కోడలు మనసు మార్చేశావు. నీకు కృతజ్ఞతలు చెబుదామని వచ్చాను తల్లి.
అని చెప్పగానే మీనా చాలా సంతోషపడుతుంది. అత్తగారు భర్త కూడా చాలా సంతోషపడతారు
నేను చేసిన వీడియోలు ఒకరికైనా ఉపయోగకరంగా మారాయి
అని సంతోషపడుతుంది. అలా మాట్లాడుతూ ఉండగానే మరొకళ్ళు వస్తారు. వాళ్ల కోడలు మనసు కూడా మారిందని చెప్తారు. అలా కొంతమంది ఇంటికి వచ్చి మీనాకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ వెళ్తారు. కామెంట్స్లో కూడా చాలామంది మా కోడలు మనసు మారిందని, మరికొందరు నా మనసు మార్చుకొని మా అత్తమామల్ని నా దగ్గరే ఉంచుకున్నానని కామెంట్ చేయడంతో దాన్నంతా చూసిన మీనా భర్త సంతోషపడతాడు.
ఇక తన వీడియోలు ఉపయోగకరంగా మారడంతో ఆమె కూడా సంతోషపడుతూ మరిన్ని కామెంట్స్కి రిప్లై ఇస్తూ వాళ్ళ సమస్యలు తీరుస్తూ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.